Relangi Sree pooja ఛానల్కి సుస్వాగతం. ముందు వీడియోలో చూశారు కదా, మేము వరంగల్లో శ్రీ విద్యా సరస్వతి అమ్మగారి దర్శనం చేసుకొని వరంగల్ వెళ్ళాము. అక్కడ భద్రకాళీదేవి దర్శనం కోసం. ఇప్పుడు మనం చూస్తున్నది భద్రకాళి అమ్మవారి ఆలయం. ఈ గుడిలో చాలా విశేషాలు ఉన్నాయండి. ఒకటొకటి చెప్పుకుందాం మనం. ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. వీడియో స్కిప్ చేయకుండా చూసినట్టయితే మీకు చాలా విషయాలు తెలుస్తాయి. అమ్మ రూపాన్ని చూడ్డానికి మనకి రెండు కళ్ళు సరిపోవండి. ఒక ప్రత్యేకమైన విషయం ఇక్కడ, అమ్మ అభిషేకం చేస్తున్నప్పుడు కళ్ళు మూస్తున్నట్టు, అభిషేక అనంతరం కళ్ళు తెరుస్తున్నట్టు దర్శనమిస్తారు మనకి. ఈ గుడి నిర్మాణం రెండవ పులకేశ్వర రాజుగారు నిర్మించారు ఆరు వందల ఇరవై ఐదు సంవత్సరం ఏట. ఆ తర్వాత కాకతీయ రాజులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారు. అప్పుడు అమ్మకి కోహినూరు వజ్రాన్ని బహుమతిగా ఇచ్చారట. అన్య మతస్థులు చేతిలో రాజ్యం వచ్చినప్పుడు ఈ కోహినూరు వజ్రం కూడా రాజ్యాలు మారాయి, చేతులు మారాయి. నైన్టీన్ ఫిఫ్టీలో శ్రీ గణేష్ శాస్త్రి గారు రాళ్లతో మూసి ఉన్న ఆలయం తెరిచి పూజలు ప్రారంభించారు. అంతకు పూర్వము అమ్మ ఆలయము కొండ గుట్టలతో మూసివేశారు. వంద సంవత్సరాలు ఆలయం మూతపడింది. మనకి స్వతంత్రం వచ్చినప్పుడు ముంబైలో నివసిస్తున్న మగల్ లాల్ సమేజా అనే ఒక వ్యాపారకర్త కలలో ప్రత్యక్షమై వరంగల్లో ఈ ప్రదేశానికి వెళ్ళి పూజలు నిర్వహించమని చెప్పారట
అమ్మ కలలో.
అలా ఈ బీసీ గణేష్ శాస్త్రి గారు మన ముంబైలో నివసించే మంగళాల్ సమేజా గారు కలిశారు. ఈ ఇరువురు కలిసి ఆలయం పునర్నిర్మించారు. అప్పటి నుంచి ఈ ఆలయంలో శ్రీ గణేష్ శాస్త్రి గారి కుటుంబం వారే ప్రథమ ఆచారులుగా కొనసాగుతున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు నిత్యము పూజలు జరుగుతూనే ఉన్నాయి. దక్షిణ ఆచారం అంటే బొట్టును శాంతికి రూపంగా దిద్దుతారు. ఈ రోజుకి అమ్మ దర్శనం వెళ్ళిన ప్రతి ఒక్కరి నొసిట అమ్మ ఆశీర్వాదం అంటే అమ్మ బొట్టు దిద్దుతారు పూజారి గారు.
ఈ ఆలయంలో మనం దర్శించాల్సిన ఉప ఆలయాలు మొదట్లో భైరవి దర్శనం అవుతుందండి. సాయిబాబా టెంపుల్ ఎదురుగా ఉంటుంది ఇది. ఇంకా కొంచెం ముందుకు రాగానే గోశాల. అమ్మ దర్శనానికి వెళ్ళే ముందు గోశాల దర్శనం చేసుకొని మనం పవిత్రులం అవ్వాలి. మనము గోశాలకు వెళ్ళి ఆవులని దర్శించడం చేతనే మనకున్న పాపాలు నశిస్తాయట. మీరు వెళ్ళినప్పుడు చక్కగా గోశాల చుట్టూ తిరిగి ప్రదక్షిణ చేసుకోవచ్చు. గర్భాలయం ప్రవేశించకముందే మనకి వల్లభ విఘ్నేశ్వరుడి దర్శించుకుంటాము. గర్భాలయం మొదట్లోనే మనం దీపాలు పెట్టుకోవడానికి ఏర్పాట్లు చేశారు ఆలయం వాళ్ళు. ఆలయం ఎడమ పక్కన సుబ్రహ్మణ్యేశ్వరుడు స్వామి ఆలయం కూడా దర్శనమిస్తుంది మనకి. గర్భాలయంలోనే మనం నవగ్రహ ఆలయం కూడా దర్శించుకోవచ్చు, పూజలు కూడా చేసుకోవచ్చు మనం ఇక్కడ. ఆంజనేయ స్వామి ఆలయం కూడా దర్శించుకోవచ్చు. హైదరాబాద్ నుంచి వరంగల్ నూట డెబ్బై కిలోమీటర్లు. మనకి బస్సులు, ట్రైన్ కూడా సదుపాయం ఉంది. మేము బై కార్ ఒక త్రీ అవర్స్లో వరంగల్ చేరుకున్నాము. బస్ స్టాండ్ నుంచి అమ్మవారి ఆలయం రెండు మూడు కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ టాంగా, ఆటో రిక్షా సదుపాయాలు ఉన్నాయి. హోటల్స్ కూడా మన బడ్జెట్లోనే ఉన్నాయి. అక్కడ మీకు చాముండేశ్వరి ఆలయం, థౌజండ్ పిల్లర్స్, శివుడి ఆలయం, నంది, వరంగల్ రాజులు కట్టిన పురాతనమైన శిల్పకళ చూడొచ్చు. అమ్మ దర్శనం చేసుకుందామా రండి. అమ్మవారిని నిత్యం శ్రీచక్ర కుంకుమార్చన ఉంటుంది. తెల్లవారుజాము నుంచి నుంచి సాయంత్రం దాకా శ్రీచక్రానికి కుంకుమార్చన చేస్తూనే ఉంటారు. మేము కూడా కుంకుమార్చన టికెట్ తీసుకొని అమ్మ శ్రీచక్రానికి కుంకుమార్చన చేసుకొని అమ్మని దర్శించుకున్నాము. మన భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ అమ్మ తొమ్మిది అడుగుల ఎత్తున తొమ్మిది అడుగులు వెడల్పున ఉంటారు. ఎనిమిది చేతులతో దర్శనమిస్తారమ్మ. అమ్మని చూడ్డానికి మన రెండు కళ్ళు సరిపోవు. ఇవి నేను తీసిన వీడియోస్ కాదండి, అక్కడి పూజారి వాళ్ళు నాకు అందచేసిన వీడియోస్. అమ్మ అభిషేకం గమనించండి. అమ్మ అభిషేకం అవుతున్నంతసేపు కళ్ళు మూసుకున్నారా అనిపిస్తుంది. అభిషేకం అవ్వంగానే అమ్మ కళ్ళు తెరిచి మనం చూస్తారు. మనందరిది ఎంత అదృష్టం కదా, అమ్మ అభిషేకం చూడడం కుదురుతుంది.
అమ్మని సర్వ మంగళప్రదమైన పదార్థాలతో అమ్మకి అభిషేకం చేస్తారు. చూస్తూ ఉంటే అలా చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుంది కదూ అమ్మ అభిషేకాన్ని. రాత్రి వేళలో అమ్మకి విశేష పూజలు జరుపుతారండి. చాలా వైభవంగా చేస్తారు. నిత్య శ్రీచక్ర కుంకుమార్చనతో పాటు సాయంత్రాలు మహానీరాజనం, మహా పుష్పార్చన. ఇలా చెప్తూ ఉంటే వీడియో సరిపోదు, అన్ని పూజలు నిర్వహిస్తారు అమ్మకి. అక్కడ వచ్చిన భక్తులు అమ్మకి వడిబియ్యాలు, సారెలు అందిస్తూ ఉంటారు. గాజులు, పండ్లు, రకరకాల పువ్వులు భక్తితో అమ్మకి సమర్పిస్తారు. ఈ రూపంలో అమ్మకి ఎనిమిది చేతులుంటాయి. కుడివైపు ఉన్న నాలుగు చేతులలో కడ్గము, చురిక, జపమాల, డమరుకము. ఎడమవైపు చేతులలో ఘంట, త్రిశూలం, చిన్న మస్తకం, పానపాత్రలు. మా పశ్చిమ భీమఖండ ముఖంగా ఉన్నారు. అమ్మవారు భక్తులకి కొంగు బంగారమై వారి కోరికలు తీరుస్తూ ఉన్నట్టు అక్కడ పూజారి గారు చెప్పారు. ప్రతినిత్యము జరిగే ధూప దీప నైవేద్యాలే కాకుండా ప్రతి సంవత్సరము ఆషాఢ మాసంలో పౌర్ణమి నాడు అమ్మవారిని శాకాంబరిగా అలంకరిస్తారు. అంటే అన్ని కాయగూరలతో అమ్మని అలంకరిస్తారు. ఆశ్వయుజ మాసాన శ్రావణ వ్రతాలు చైత్ర మాసాన ఎంతో వైభవంగా జరుగుతాయి. విజయదశమి సందర్భంగా ఇంకా చెప్పనక్కర్లేదు, అమ్మవారిని ఎంతో వైభవంగా కొలుచుకుంటారు. ఇక్కడ పూజారి గారు చెప్పారు, లోపట చూడడం కుదరకపోతే ఇక్కడ చూసిన
బయట కనిపించే ఈ రూపం లోపటున్న అమ్మ వానికి పోల్చి ఉంటుంది.
ఈ వీడియో చూస్తున్న మీకందరికీ అమ్మ దీవెనార్తులు లభించాయని అనుకుంటున్నాను. రౌద్రశాంతి రూపంలో ఉన్న భద్రకాళి అమ్మ పూజించే రాజులు యుద్ధాలలో గెలిచారు. ఎంతోమంది రాజులు మారాయి, రాజ్యాలు మారాయి. ఈ వరంగల్ భద్రకాళి అమ్మ ప్రజల్ని రక్షిస్తూనే ఉన్నారు. అక్కడ రకరకాల ప్రసాదాలు లభిస్తున్నాయి. బెల్లం లడ్డు చాలా ఫ్రెష్గా రుచిగా ఉంది.
భక్తుల మొక్కులు తీరిన వాళ్ళు పులిహోరాలు, కేసరి, శనగలు అలా రకరకాల ప్రసాదాలు పంచిపెడుతున్నారు. మేము ట్వంటీ సెవెంత్ జూలై అంటే శ్రావణం స్టార్ట్ అయింది, అంటే కళ్యాణాలు కూడా స్టార్ట్ అయ్యాయి. అమ్మ దీవెనార్తుల కోసం వచ్చిన నూతన దంపతులు చాలామంది కనిపించారు అక్కడ. చుట్టూర కొండలు, చెట్లు, చుట్టూర ప్రకృతి చాలా అందంగా, అటు నుంచి వెళ్దామా అన్న ఆలోచన కూడా రాకుండా చాలా బాగుంది. ఈ వీడియో చూస్తూ మీకందరికి కూడా దర్శనం అయిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయించండి. ఇప్పుడు మీరు చూస్తున్నది అద్దాల మేడ. అవునండి, అమ్మని ఎంతో అందంగా అలంకరించిన అద్దాల మేడ.
చేతికి కట్టుకోవడానికి రక్షణ తోరణాలు కూడా అమ్ముతున్నారు అక్కడ.
కొనుక్కొని మన వాళ్ళకి ఇవ్వచ్చు. అక్కడ పూజారి గారు ఎంతో ఓపికగా అడిగిన విషయాలకన్నిటికీ సమాధానం చెప్పారు. మీరు కూడా దర్శించుకోవాలని మా వారు చాలా కష్టపడ్డారు ఈ వీడియో తీయడానికి. అమ్మ పూలతో అలంకరిస్తూ చుట్టూరా అద్దాల మేడ అమ్మకి బాగుంది కదండి. మీకు తెలిసిందే కదా, అమ్మకి చీరలు సమర్పిస్తూ వడిబియ్యాలు పోస్తూ ఉంటారు. తిరిగి భక్తులకు అవి
వికరిస్తారు.
అమ్మ పాదాల చెంత పెట్టిన చీరలు కట్టుకోవడంలో ఆ తృప్తియే వేరు. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా అమ్మ ఆశీర్వాదం పొందుతూ పూర్తి వీడియో చూసిన అందరికీ ధన్యవాదాలు. మరి మీకు ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేయాలి. అది ఎలాగో నేను ఇప్పుడు చూపిస్తాను. ఫోన్లో ఫుల్ స్క్రీన్ కాకుండా ఇలాగా ఆఫ్ స్క్రీన్లో చూస్తూ ఉంటే మీకు కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అని వస్తుందండి. ఆ ఐకాన్ ప్రెస్ చేయాలి. అప్పుడు బెల్ ఐకాన్ వస్తుంది. ఆ బెల్ని మీరు ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి వీడియో మీకు ముందుగా చూడవచ్చు, మిస్ కాకుండా మీకు నోటిఫికేషన్ కూడా వస్తుంది. భద్రకాళి అమ్మకి జై. మీకందరికీ ధన్యవాదాలు.
మళ్ళీ
దత్తాత్రేయ స్వామి దర్శనంతో కలుద్దాం. జై శ్రీరామ్.